ప్రచారమే నిజమైంది. ఎప్పటి నుంచో Akkineni Naga Chaitanya, Sobhita Dulipala రిలేషన్షిప్లో ఉన్నారంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ వస్తోంది. ఇప్పటి వరకు అందరూ అది ప్రచారంగానే భావించారు. కానీ గురువారం ఉదయం నుంచి సోషల్ మీడియాలో ఒకటే హడావుడి స్టార్ట్ అయింది. Nagachaitanya, Sobhita Dulipala ఎంగేజ్మెంట్ జరగనున్నట్లు మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. గురువారం మధ్యాహ్నం Akkineni Nagarjuna ట్వీట్తో ఇది నిజమన్న విషయం ఖరారైంది. హైదరాబాద్లో గురువారం ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకు వీళ్ళ ఎంగేజ్మెంట్ జరిగినట్లు Akkineni Nagarjuna అధికారికంగా వెల్లడించారు. శోభితను తమ కుటుంబంలోకి ఆహ్వానించడానికి ఎంతో సంతోషిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ జంట జీవితకాలం సుఖ సంతోషాలతో ఉండాలంటూ నాగార్జున విషెస్ తెలిపారు. తొలుత నాగచైతన్య సమంతను పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. తర్వాత ఇద్దరి మధ్య విభేదాలు తలెత్తడంతో విడాకులు తీసుకున్నారు. నాగచైతన్య, Sobhita Dulipala ఎంగేజ్మెంట్కు ఈ రోజును ఎంచుకోవటం కూడా ప్రత్యేక కారణంగా ఉన్నట్లు కనిపిస్తుంది. నాగార్జున ట్వీట్లో కూడా ఈ విషయాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఎనిమిదవ నెల ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగును కలిపితే మళ్ళీ ఎనిమిదే అవుతుంది. అందుకే ఎయిట్ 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 ఈ అనంతమైన ప్రేమకు నాంది అంటూ నాగార్జున ట్వీట్ చేశారు. Sobhita Dulipala రెండు వేల పదమూడులో ఫెమినా మిస్ ఇండియా టైటిల్ విన్నర్గా నిలిచారు. ఆ తర్వాత ఆమె అటు మోడలింగ్ రంగంతో పాటు సినిమా రంగంలోకి ప్రవేశించారు. ప్రస్తుతం తెలుగుతో పాటు బాలీవుడ్లోనూ హాలీవుడ్లోనూ ఆమె పలు సినిమాలు చేస్తున్నట్లు సమాచారం. అయితే అక్కినేని నాగచైతన్య మాత్రం ప్రస్తుతం చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కుతున్న తండేల్ సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. Please subscribe T G T V.